హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చారుతో పద్మ పార్వతి ఇద్దరు బతిమలాడుతూ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే చారు మా మాట వినవే అని అంటూ బతిమలాడుతూ ఉంటే ఇక అప్పుడు చారు మాత్రం సీరియస్గా చూస్తూ, ఏంటి నేను పని మని పని మనిషిలాగా పనులన్నీ చేసి పెట్టాలా, నేను చేయను అని చారు అంటూ ఉంటే ఇక అప్పుడే పద్మ పార్వతి ఇద్దరు ఇలా అంటూ ఉంటారు. ప్లీజే నీకు దండం పెడతామే, ఒకసారి మా మాట వినవే అని అంటూ ఉంటే, ఎందుకు వినాలి మీ మాట, నేను వినను అని అంటే ఇక అప్పుడు పద్మ అంటుంది, సునాసిగా నా చుక్క పెరిగావు కదమ్మా, నువ్వు ఏ పనులు చేయకుండా చక్కగా పెరిగావు. చూడు చారు, నువ్వు ఇలా నాజుగ్గా పెరిగావు కాబట్టి నీకు ఏం పనులు చెప్పట్లేదే. నువ్వు నా కోసం తెచ్చిన బంగారు కోడలివి, చాలా బంగారం తెచ్చావే నా కోసం నువ్వు, జరుగు పార్వతి అని అంటూ పార్వతిని పక్కకు నెట్టేసి, చూడు పార్వ చారు, నువ్వు నా కోసం ఎంతో బంగారం తీసుకొచ్చావు కదా, అందుకే నువ్వు నా బంగారు కోడలివి, అంతేకాదు నీకు నేను సహాయం చేస్తాను, కనీసం ఆ మాట అయినా వినవే అని అంటే అప్పుడు చారు సీరియస్గా చూస్తూ ఉంటే, నేను మీ పిన్ని ఇద్దరం కలిసి మేము పనులన్నీ చేసి పెడతాం, మేము పనులు చేస్తాం కదా, కనీసం నువ్వు చేసినట్టుగా యాక్ట్ చేయి సరేనా అని అంటూ ఉంటే అప్పుడు చారు మాత్రం సీరియస్గా, ఏంటి మళ్ళీ నేను పని చేయాలా అని కోపంగా అరిస్తే, లేదు లేదే నువ్వు పనులు చేయకూడదు, నువ్వు చేసినట్టుగా యాక్టింగ్ చేయాలి, మేమేమో పనులన్నీ చేసి పెడతాం అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా చారు సీరియస్గా చూస్తూ ఉంటుంది. కనీసం దీనికైనా ఒప్పుకోవే ప్లీజే, నీకు దండం పెడతాం, దీనికైనా ఒప్పుకోవే అని అడిగితే ఇక అప్పుడే సరేలే అని సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే పార్వతి చూసావా ఒప్పుకుంది అని అంటే, కనీసం దీనికైనా ఒప్పుకుందే, లేదంటే నా పరిస్థితి ఏంటి అని అంటూ పద్మ అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే పద్మ టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఏం చేద్దాం పార్వతి, మా ఆయనకి మనం పనులు చేసినట్టు తెలియకూడదు అని అంటే, అవును వదిన, అన్నయ్య మాత్రం తెలిసిందంటే పెద్ద రచ్చ చేసేస్తాడు, నీ కోడలు చేయట్లేదు మొత్తం నువ్వే చేసావని చెప్పి మొత్తం అందరి ముందు బయట పెడతాడు, ఇప్పుడు ఏం చేద్దాం, అన్నయ్యని ఇలా తెలియకుండా ఎలా చే మేనేజ్ చేస్తావు అని అంటూ పార్వతి అంటే పద్మ అంటుంది, ఏదో రకంగా చేయాలి పార్వతి, ఇదంటే నన్ను చంపినా చంపేస్తాడు వాడు, సరేలే నేను ఒక ప్లాన్ చెప్తాను పద అని అంటూ మందు బాటిల్ తీసుకుంటుంది. ఇక అప్పుడే డోర్ చాటు నుంచి ఇంకా బయటికి బయట నుంచి చూస్తూ ఉంటే ఇంకా వెంకట్రావు గురకలు పెడుతూ అలా నిద్రపోతూ ఉంటాడు. అమ్మయ్య పడుకున్నాడే అని అంటూ ఉంటే పార్వతి అంటుంది, అవును కదా వదిన పడుకున్నాడు, ఇంకేం పర్వాలేదులే అని అంటే, ఎలా పడుకున్నాడో చూడు, ఒకవేళ పడుకున్నట్టుగా యాక్టింగ్ చేస్తున్నాడేమో అని నాకు అనిపిస్తుంది అని అంటే, గురక కూడా పెడుతున్నాడు కదా వదిన, యాక్టింగ్ ఎలా చేస్తాడు, అలా ఏమీ కాదులే అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి పార్వతి అంటుంది, సరేలే నాకు పిచ్చికి టెన్షన్గా ఉంది, ఇంకా ఈయనని మనం ఏదో రకంగా మేనేజ్ చేయాలి అని అంటూ మందు బాటిల్ తీసుకొస్తుంది. ఏం చేస్తావు వదిన, ఇది పోసి చంపుతావా ఏంటి అని అంటే, నువ్వు కాసేపు ఉండు పార్వతి, ఎందుకు ఊరికే మాట్లాడతావు అని అంటూ చెప్పేస్తుంది. అలా అన్నాక ఇక అప్పుడే ఇద్దరు మెల్లగా వెళ్ళిపోయి ఇలా కిరోసిన్ పోసేది అది ఉంటుంది కదా, వాటర్ వేసేది, ఇంకా చిమ్ని అది తీసుకొని ఇంకా వెంకట్రావు నోట్లో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక సరిగ్గా నోట్లో పట్టడం కోసం. ఇక అప్పుడే వెంకట్రావు నిద్రలో అలా గురక పెడుతూ ఉన్నప్పుడు ఇబ్బందిగా అనిపించి తను పెట్టలేకపోతుంది. చ ఎలా గురక పెడుతున్నాడో చూడు అని అంటూ తిడుతూ ఇంకా నోట్లో మెల్లగా అది పెట్టేస్తుంది. పెట్టిన తర్వాత ఇంకా ఆ మందు బాటిల్ని ఇలా నోట్లో పోసేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంకట్రావుకి ఫుల్ బాటిల్ మొత్తం తాగించేస్తుంది. అమ్మయ్య పెద్ద పని అయిపోయింది పార్వతి, ఈ రకంగా అయినా ఈయన ఇలా తాగి పడుకుంటే చాలు, పొద్దున్నే మనం అలారం పెట్టుకొని ఇలా సెట్ చేసి ఎవరు లేవక ముందే లేచి పనులన్నీ చేద్దాం అని అంటే సరే వదినా అని అంటూ ఇక అలారం కూడా సెట్ చేసి పెట్టి ఇంకా పద్మ పార్వతి పడుకుంటారు.
ఇద్దరు.
ఇక ఆ తర్వాత రామలక్ష్మి ఇలా నిద్రపోతూ ఉంటుంది. ఆద్య, రామలక్ష్మి, చారు అందరూ పడుకొని ఉంటారు. ఇక అప్పుడు శౌర్య ఇంటి దగ్గరికి వస్తాడు. వచ్చి అలా ఇంటి బయట నిలబడి టెన్షన్ పడుతూ రామలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి ఫోన్ తీసుకొని చూసి, సార్ ఏంటి సార్ ఈ టైంలో ఫోన్ చేశారు అని అనేసరికి రామలక్ష్మి నేను మీ ఇంటి ముందు మీ ఇంటి ముందే ఉన్నాను బయట అని అనేసరికి అప్పుడు రామలక్ష్మి ఏంటి సార్ మీరు మీరు మాట్లాడేదేంటి, మా ఇంటి ముందు ఈ టైంలో ఉండటం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు శౌర్య అంటాడు, నీతో మాట్లాడేది రామలక్ష్మి ఒకసారి బయటికి రా అని అంటే అప్పుడు రామలక్ష్మి సార్ ఈ టైంలో నేను రాలేను సార్ అని అంటూ ఉంటే లేదు రామలక్ష్మి నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అని అంటే లేదు సార్ నేను ఈ టైంలో రాలేను అని అంటూ రామలక్ష్మి అంటుంది. అలా అంటే అప్పుడు శౌర్య సరే నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటా అని అంటూ ఫోన్ పెట్టేసి బయటే టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ నిలబడి ఉంటే అప్పుడు రామలక్ష్మి కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తే శౌర్య అక్కడే ఉంటాడు. ఇంకా అలా చూస్తుంది. కాసేపు చూసి సరేలే నేను వెళ్ళకూడదు అనేసి వెళ్ళి బెడ్షీట్ కప్పుకొని పడుకుంటుంది. అలా నిద్రపోతూ ఉంటుంది. నిద్ర పట్టక కళ్ళు తెరిచి ఇలా మెల్లమెల్లగా టైం చూస్తూ ఉంటుంది. ఒకసారి పదవుతుంది, ఆ తర్వాత పదకొండు అవుతుంది, ఆ తర్వాత పన్నెండు, ఆ తర్వాత ఒకటి అవుతుంది. మళ్ళీ అలాగే టైం చూస్తూ ఉంటుంది. సార్ ఉన్నారా పోయారా అని మెల్లగా డోర్ దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సార్ అక్కడే ఉన్నారు అని చెప్పి మళ్ళీ వచ్చి పడుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య కాల్ చేస్తాడు. ఫోన్ చేయగానే రామలక్ష్మి ఫోన్ తీయకుండా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శివరాం అలా బయటికి వస్తాడు. రామలక్ష్మి కిటికీ దగ్గరికి వచ్చి శౌర్యని బాధపడుతూ చూస్తూ ఉంటుంది. సార్ ఈ టైం దాకా ఉన్నారనేసి అలా బాధగా చూస్తూ ఉంటుంది. అంతలో శివరాం అలా బయటికి వస్తాడు. బయటికి వచ్చేసరికి శౌర్య కనిపిస్తాడు. శౌర్యని కోపంగా చూస్తూ ఉంటాడు శివరాం. ఇంత నైట్లో వచ్చాడా అన్నట్టుగా కోపంగా చూస్తూ ఉంటాడు. చాలా సీరియస్గా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే సడన్గా ఇలా రామలక్ష్మి గది వైపు చూస్తాడు శివరాం. అప్పుడు రామలక్ష్మి కూడా కిటికీ దగ్గర నిలబడి శౌర్యని చూస్తూ ఉంటుంది. ఆ విషయం గమనించిన శివరాంకి ఇంకా కోపం వెళ్ళిపోయి పోలీసులకి ఫోన్ చేస్తాడు. పోలీసులకి ఫోన్ చేసి మళ్ళీ కోపంగా వచ్చి నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అంతలో పోలీసుల జీప్ వచ్చేస్తుంది. ఇక అప్పుడే శౌర్య దగ్గరికి వచ్చి, రేయ్ ఎవడ్రా ఈ టైంలో నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని సీరియస్గా అడగగానే అప్పుడే శౌర్య ఇలా అంటూ ఉంటాడు, నేను నా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను అని అంటే, ఈ టైంలో ఏ ఫ్రెండ్ రా వచ్చేది, చెప్పరా చెప్పు ఎవరు వస్తున్నారు అని సీరియస్గా అడగటంతో, లేదు సార్ నేను నా ఫ్రెండ్ కోసమే ఎదురు చూస్తున్నాను, ప్లీజ్ సార్ మీరు వెళ్ళిపోండి అని అంటూ ఉంటే, ఈ టైంలో వచ్చేది ఎవరు చెప్పు చెప్పు, ఈ ఇంటికి కన్నం వేయాలని చూస్తున్నావా అంటే, సార్ మీకు ఎలా కనిపిస్తున్నాను, నేను మీకు దొంగలా కనిపిస్తున్నానా, నేను ఒక కోచ్ని అని అనేసరికి, ఆ కోచ్వా కోచ్వా అయితే ఐడి కార్డు చూపించు అని అంటే జేబులో చూసుకుంటే ఐడి కార్డు మర్చిపోయి వస్తాడు. సార్ నేను ఐడి కార్డు మర్చిపోయి వచ్చాను అంటే, అన్నీ నాటకాలు వేస్తున్నావురా, మాతోనే నాటకాలు వేస్తావా నువ్వు, నేనేం చేస్తానో చూడు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటాడు, లేదు సార్ నిజం చెప్తున్నాను సార్, నేను చెప్పేది నిజం, నేను ఫ్రెండ్ కోసమే వెయిట్ చేస్తున్నా అంటే అప్పుడే ఇలా అంటూ ఉంటారు పోలీసులు, లేదు నడు జీపెక్కు, ముందు జీపెక్కు, రఘురామ్ ఇంటి ముందు నుంచొని నువ్వు దొంగతనం చేయటానికే వచ్చావు నడవరా అని అంటూ ఉంటే, లేదు సార్ అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు పోలీసులు లాక్కెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా శౌర్య అంటాడు, ఆగండి సార్, నేను ఇంట్లో ఉన్న అమ్మాయి కోసం వచ్చాను, రఘురామ్ కూతుర్ని నేను ప్రేమిస్తున్నాను అని అంటూ శౌర్య చెప్తాడు. ఆ మాట విన్న శివరాంకి ఇంకా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి పైనుంచి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్యన్ అంటాడు, ఏంట్రా ఈ అమ్మాయిని, ఈ ఇంటి అమ్మాయిని ప్రేమిస్తున్నావా, నీకు ఎంత ధైర్యం అలా చెప్పటం కోసం అని అంటూ సీరియస్గా అనగానే, ఇక నిజం చెప్తున్నాను సార్, కావాలంటే ఆ అమ్మాయిని పిలిచి అడగండి అని అంటూ శౌర్య అంటూ ఉంటాడు. అంతలో రామలక్ష్మి ఈ శౌర్యని కొడుతున్నారని చెప్పి పైనుంచి కిందకి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అలా నిలబడుతుంది. నిలబడేసరికి ఇక అప్పుడే శౌర్య చూస్తూ, అదిగోండి సార్ ఆ అమ్మాయి వచ్చింది, కావాలంటే మీరు అడగండి అని అనేసరికి, ఏమ్మా నీకు తెలుసా అని అంటూ, ఇతను ఎవరో నీకు తెలుసా, నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు అని అనేసరికి అప్పుడే రామలక్ష్మి కంగారు పడుతూ ఇలా చెప్దామని అనుకుంటూ ఉండగానే అటు పక్కన తిరిగి చూస్తుంది. అప్పుడు శివరాం కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక కోపంగా చూస్తున్న శివరాంని చూసి ఒక్కసారిగా భయపడి ఆగిపోతుంది. ఇక అప్పుడు శివరాం వైపు చూస్తూ శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. శివరాం ఏమో చాలా కోపంగా చూస్తే అంతకుముందు కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంది కదా, బాబాయ్ ఇంకొకసారి ఇలాంటి తప్పు పని చేయను అని చెప్పి ఏడుస్తుంది కదా. అప్పుడు అది విషయాన్ని గుర్తు తెచ్చుకొని రామలక్ష్మి బాధపడుతూ ఇంకా అప్పుడే, లేదు సార్ ఇతను ఎవరో నాకు తెలియదు అని అంటూ రామలక్ష్మి చెప్తుంది. చూసావారా ఆ అమ్మాయి నువ్వెవరో తెలియదు అని చెప్తుంది కదా, నడురా నడు అని అంటూ శౌర్యని లాక్కెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడు రామలక్ష్మి చెప్పిన మాటకి శౌర్య బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి శివరాం వైపు చూస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే శివరాం లోపలికి వెళ్ళిపోతాడు. శౌర్యని పట్టుకెళ్ళిపోతారు పోలీసులు. అప్పుడు రామలక్ష్మి అక్కడే బయట నుంచొని ఏడుస్తూ బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత వెంకట్రావు అలాగే పద్మ పడుకొని ఉంటారు కదా. అలారం నాలుగింటికి పెడుతుంది పద్మ. అలారం మోగగానే వెంకట్రావు లేచి, ఇదేంటి ఇది ఈ టైంలో అలారం పెట్టింది అని ఆఫ్ చేసి పడుకుంటాడు. ఇక అప్పుడే పద్మ లేచి చూసి మళ్ళీ పడుకున్నట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెంకట్రావు ఇలా పడుకున్నట్టుగా మళ్ళీ గురక పెట్టేసరికి పద్మ ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మో అంత మందు తాగిచ్చాను అయినా సరే మళ్ళీ లేచాడేంటి, అయినా ఎప్పుడో ఒకసారి తాగేవాడు పడుకుంటాడు, ఎప్పుడూ తాగేవాడికి ఎలా నిద్ర పడుతుంది, ఎప్పట్లాగా కామన్గా ఉంటుంది కదా అని పద్మ అనుకుంటుంది. ఇక మెల్లగా వెంకట్రావు పడుకోవటం చూసి పద్మ మెల్లగా వచ్చి పార్వతి పార్వతి అని డోర్ కొడుతూ ఉంటుంది. అప్పుడే పార్వతి లేచి వస్తుంది. ఏంటి వదిన ఈ టైంలో లేపావు అని అంటే, నీ నేను చెప్పాను కదే ఇప్పుడు పనులన్నీ మనం చేయాలని అని అంటే, అమ్మో ఆ పనులన్నీ చేయటం నా వల్ల కాదులే వదిన, అయినా నీ కోడలు మెల్లమెల్లగా నేర్చుకుంటుందిలే అని అంటూ పార్వతి అంటుంది. అప్పుడు పద్మ అంటుంది, అదెక్కడ నేర్చుకుంటుంది, నువ్వైతే రా ఫస్ట్, మనం పనులన్నీ చేయాలి, ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది లేదంటే అని అంటూ పద్మ అంటుంది. ఇక అప్పుడు పార్వతి, నా వల్ల కాదు వదిన, నువ్వు నీ కోడలు ఇద్దరు కలిసి చేసుకోండి, నువ్వు మాటిచ్చావు కదా నువ్వే చేసుకో, నా వల్ల కాదు అని పార్వతి అంటూ ఉంటే పద్మ ఇలా టెన్షన్ పడుతూ, రావే పార్వతి అలా చేయొద్దే, నీకు దండం పెడతాను రావే అని అంటూ ఉంటుంది. ఇంకా చారు లేసి చేస్తుంది లే వదిన అని అంటే చారు బాగా నిద్రపోతూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.